ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం thularasi వారికి జరిగేది ఇదే. మరింతకీ ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం నాడు thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఆగస్టు పదిహేనవ తేదీన మీరు చూడబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, మీ జీవితంలో రాబోతున్నటువంటి ప్రతిఫలాలు అంటే
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
మీ జీవితంలో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో, అవి మీకు ప్రతికూల ఫలితాలు ఇవ్వబోతున్నాయా లేదంటే అనుకూల ప్రతిఫలాలు ఇవ్వబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా అసలు జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి విషయాల గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే thularasi వారి జీవితం రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా మార్పు చెందబోతుంది. మీరు అనుకున్న విధంగా మీ జీవితం జరగబోతూ ఉంది. మీరు ఏదైతే అనుకుంటారో అది మీ జీవితంలో జరుగుతూ ఉండడం చూసి మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అకస్మాత్తుగా డబ్బు అనేది రాబోతూ ఉంది. ఈ యొక్క మీరు ఏదైతే అనుకుంటారో ఈ యొక్క సమయంలో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం మీ కళ్ళ ముందు మీరు చూసి ఆశ్చర్యానికి గురవుతారు. మీరు అకస్మాత్తుగా కొంత పెద్ద ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు. వృత్తి వ్యాపారులకు సంబంధించిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కూడా ఆశించిన పురోగతి ఉంటుంది. కానీ లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ యొక్క కాలంలో మీరు ఇతరులను బ్లైండ్గా గుడ్డిగా నమ్మకూడదు, గుర్తుపెట్టుకోండి. వారి సహాయంతో భవిష్యత్తులో లాభదాయకమైన పథకంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఎందుకనంటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మీరు గుడ్డిగా నమ్మారనుకోండి, వారి వారు గుడ్డిగా నమ్మినప్పుడు ఏంటి సహాయం చేసినట్లు భవిష్యత్తులో ఏదో మీకు చాలా లాభాలు చేసినట్లు ఫీల్ అవుతారు. దానివల్ల మున్ముందు రోజుల్లో మీరే గోతులో పడతారు. కాబట్టి ఎవరు ఎటువంటి సహాయం చేసినా భవిష్యత్తులో మీకు లాభదాయకమైన పథకంలో చేరడానికి అవకాశం లభిస్తున్నా కానీ మీరు అసలు వాటి జోలికి పోవద్దు. వారు మిమ్మల్ని అసలు మోసం చేస్తారు. కాబట్టి మోసపూరితమైన వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇక ఇదే సమయంలో thularasi వ్యక్తులకు మతపరమైన కార్యక్రమాలపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. ఇక మీరు కొన్ని శుభ లేదా మతపరమైన పనుల్లో పాల్గొనే ఛాన్స్ పొందుతారు. పిల్లలకు సంబంధించిన ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం పొందడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ప్రేమ సంబంధాల పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో ప్రేమ సామరస్యం పెరుగుతుంది. మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కొంతకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న కలతలన్నీ తొలగిపోయి అన్యోన్యంగా జీవిస్తారు. ఇక జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో ఆ యొక్క జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. thularasi వారు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఇష్టపడుతున్న, మీరు నిత్యం కొలిచే మీ ఇష్ట దైవం ఈ సమయంలో వారి యొక్క అనుగ్రహం మీ పైన ఉండబోతుంది. అలాగే ఈ రాశివారు బాగా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు. ఇకపోతే కీలకమైన నిర్ణయాలు ఈ సమయంలో మీరు తీసుకునేటప్పుడు చాలా తెలివిగా ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి. ఈ సమయం మొత్తం మీకు చాలా అంటే చాలా ఫేవరబుల్గా జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అందుకు అదృష్టం కలిసి వస్తుంది. ఇకపోతే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ రాశివారు దేవుని యొక్క అనుగ్రహం, గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఊహించని రీతిలో ధన లాభాలు రాబోతున్నాయి. క్రమం తప్పకుండా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే చాలా మేలు జరుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి thularasi వారు, లేదంటే నష్టాల పాలు కావాల్సి ఉంటుంది, నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇక ఈ సమయంలో thularasi వారికి కొంతకాలంగా పరిష్కారం అవ్వకుండా ఉండిపోయిన సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మీకు రాబోయే రోజుల్లో ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది. ఇక ఉద్యోగులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీకు అదనపు ఆదాయపు వనరులు సృష్టించబడతాయి. మీరు చాలా కాలంగా భూమి లేదా ఆస్తిని కొనాలని లేదా అమ్మ అమ్మాలని ఎవరైనా సరే ఆలోచిస్తున్నట్లయితే కనుక మీ కోరిక నెరవేరేందుకు అవకాశం కనబడుతుంది. అవునండి, ఒక ప్రభావవంతమైన వ్యక్తిని మీరు ఈ సమయంలో కలవడం జరుగుతుంది. వారి ద్వారా కొనుగోలు చేస్తారు. ఇక ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత పదవులు పొందు పొందడం జరుగుతుంది. మీ యొక్క ప్రేమ సంబంధాలు మరింత చాలా స్ట్రాంగ్గా బలపడతాయి. ప్రేమ సంబంధాలు కూడా వివాహంగా మారవచ్చండి, మారేందుకు అవకాశం కనబడుతుంది.
మీకు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఇలా thularasi వారికి చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారండి. ఇకపోతే ఈ సమయంలో మీ ఆదాయం, శ్రేయస్సు పెరిగే ఛాన్స్ ఉంది. ఇక కెరియర్, వ్యాపారానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. మీరు చాలా కాలంగా మీ బదిలీ కోసం ఎదురు చూస్తుంటే మీ కోరిక నెరవేరుతుందండి. రాబోయే రోజుల్లో విలాసవంతమైన వస్తువులను కొనటం వల్ల మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారంలో ఊహించని లాభాలు మీ ఆనందాన్ని పెంచుతాయి. ఆదాయ వనరులు పెరిగే కొద్దీ మీ ఖర్చులు కూడా పెరుగుతాయండి. శ్రేయభిలాషుల సహాయంతో మీరు కొన్ని పనులను, అవి కూడా అతిపెద్ద పనులను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో ప్రేమ భాగస్వామితో చక్కటి సాన్నిహిత్యం మెరుగవుతుంది, పెరుగుతుంది. మీ ప్రేమ వివాహానికి కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు అవకాశం కనపడుతుందని చెప్తున్నారు పండితులు. ఇకపోతే కొన్నేళ్ల వరకు మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏదైతే అనుకుంటామో అది సాధించేందుకు ప్రతి ఒక్కరు ప్రయత్నం చేస్తారో అటువంటి thularasi వారికి మున్ముందు రోజుల్లో ఎటువంటి కష్ట నష్టాలు ఉండవండి. మీకు అంతా కూడా సుఖ జీవితం అనేది ఉండబోతుంది. అవునండి, thularasi వారి ఇది నిజంగా జరగబోతుంది. ఇంతకు ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం thularasi వారికి జరిగేది ఏంటి అంటే, ఏ విధంగా అయితే డబ్బు సంపాదించాలని మీరు ప్రయత్నాలు చేస్తారో అవి మీ యొక్క నిజ జీవితంలో జరగబోతున్నాయి. అకస్మాత్తుగా ఆగస్టు పదిహేనవ తేదీన thularasi వారికి డబ్బు అందబోతుంది. అది మీరు గతంలో ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే వారి ఈ సమయంలో మీకు తిరిగి ఇవ్వడం కానీ, పూర్వీకుల ఆస్తి రావటం వల్ల కానీ, మీ యొక్క భార్య సైడ్ నుంచి ఆస్తి రావటం వల్ల మీరు ఈ సమయంలో ఆదాయాన్ని, అధిక ఆదాయాన్ని పొందుకుంటారు. అదేవిధంగా ఆగస్టు పదిహేనవ తేదీన మీరు ఎటువంటి ప్రయత్నం చేపట్టినా కూడా అందులో మీరు తిరుగులేని విజయాన్ని నమోదు చేస్తారు. డబ్బు పరంగా చాలా సేవింగ్స్ చేస్తారండి thularasi వారికి. కాబట్టి ఈ సమయంలో మీకు దైవానుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీరు డబ్బు పరంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. అవునండి, ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు అస్సలు ఉండదు. ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలతో పాటుగా గ్రహాల యొక్క అనుకూలతతో పాటుగా మీరు పడుతున్న కష్టం మీకు తోడవటం వల్ల అన్ని రంగాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం నాడు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.